Hi, welcome to my channel. So ఏంటంటే వినీలా స్పార్క్ గురించి చాలామంది ఫేక్ అంటుర్రు, రియల్ అంటున్నారు, చాలా జరుగుతుంది కదా మ్యాటర్. దాంట్లో ఇందాక నేను మామూలుగా సెర్చ్ చేస్తుంటే ఒక ఆవిడ అనమాట. సో తను ఏం చెప్పిందంటే తను మెయింటెనెన్స్ డేస్లో టూ మంత్స్ చేసింది, బట్ తను పెట్టిన మనీకి సెవెన్ కేజీస్ తగ్గిందంట. అంటే ట్వెల్వ్ కేజీస్ తగ్గాల్సిన మనిషి సెవెన్ కేజీసే తగ్గింది. సో కుదిరితే తన యూట్యూబ్ ఛానల్ నేమ్ అనేది పెడతాను, సుజ స్వప్న జ్యోతి తన పేరు. సో తన యూట్యూబ్ ఛానల్ అనేది మెన్షన్ చేస్తాను, అది చూడండి. అండ్ ఇంకోటి వచ్చేసి perugupachadiaunty అంటే ప్రియా గారు అనమాట. ప్రియా అంటే పెద్ద ఎవరికి తెలియదులే కానీ, సో perugupachadiaunty అంటే చాలా ఫేమస్. వాళ్ళ అమ్మాయి శిరీష అసలు ఎంత లా ఉంటుంది, వాళ్ళు తినే ఫుడ్ ఎట్ట తింటారు అసలు ఇంత పెద్ద ప్లేట్ పెట్టుకొని. అలాంటి మనిషి నూట పది కేజీలు ఉన్న మనిషి అరవై ఎనిమిది కేజీలు రావడానికి సో ఎంత కష్టపడి ఉంటుంది. అండ్ మనమందరం ఏంటంటే ఏవైనా ట్రీట్మెంట్ వల్ల అలా బరువు తగ్గిర్రోమో అని అనుకుంటాం, కానీ కంప్లీట్ డైట్ వల్లే సో తగ్గారని ఆమె స్వప్న స్వప్న జ్యోతి అనే ఆమె అయితే క్లారిటీగా ఇచ్చేసింది అనమాట. సో వీళ్ళందరూ ఒక చాలామంది ఒక ఆమె చెప్పింది, ఆమె ఎక్కడో కలర్స్లో జాయిన్ చేస్తే లక్ష రూపాయలు పెట్టి ఇక్కడ వినీలా స్పార్క్ గురించి టైటిల్ పెట్టేసి ఇది ఫేక్, మోసపోకండి ఇలాంటివి పెడుతుంది అనమాట. అసలు నువ్వు దాంట్లో జాయిన్ అయితే సో పెట్టు, నేను చూస్తాను వినీలా స్పార్క్, కొన్ని కొన్ని ట్రిప్స్ నేను చేస్తాను అంటే అంతేగాని. సో ఫస్ట్లో అసలు పెద్ద బిగ్గెస్ట్ ఫిష్ని పట్టుకుని అయితే పెరుగు పచ్చడి అంటేనే దానివల్లనే వినీలా స్పార్క్ అయితే పెద్ద ఫేమ్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే తన ఛానల్ ఒక మూడు ఛానల్లో మినిమం ఐదు ఐదు లక్షలు సబ్స్క్రైబ్స్ ఉన్నప్పుడు బాగా వైరల్ అయిపోయింది కదా. అసలు ఇలా ఉండే మనిషి ఇలా అయినప్పుడు అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలాగా మళ్ళీ అయినప్పుడు సో ఎవరికైనా ఆశ పుడుతుంది కదా మనము తగ్గుతాము. అసలు ఫీజు మెయింటెనెన్స్ డేస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, థర్టీ ఫైవ్ థౌజండ్ అని అని చెప్పారు. కానీ మనకి చేసే దమ్ముండాలా, అండ్ మనం తినగా ఎంత తినాలో అంతే తింటేనే సో బరువు తగ్గుతాం. సో మనం తినే తిండి ఎక్కువ తినేసి వాళ్ళ మీద చెప్పినా సో అది కరెక్ట్ కాదు కదా. చాలామంది ఫేక్గా పెట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను, మీరు నిజంగా వెళ్ళి పోయి చేస్తే అప్పుడు మాట్లాడండి అంతే. సో ఎవరైనా ఎందుకు ప్రియా గారిని చూసుకుందాం, ఇంకా చాలామంది ఉన్నారు సెలబ్రిటీ, లాస్య గారు కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ ఎట్ట తగ్గిర్రు. సో మనం ఒకరి గురించి మాట్లాడేటప్పుడు సో కొద్దిగా నోరు అదుపులో పెట్టుకోవాలా. అంత అసలు వినీలా గారిని చూస్తే ఎలా ఉన్నారు అసలుకి, ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిలాగా యంగ్గా ఉన్నారు. తన బాడీ కానీ తన ఫేస్ కానీ ఆ హెయిర్ ఎలా ఉంటారు. మనం వాళ్ళని చూసి ఎలా తగ్గాలి ఏంటి, మన నోరు కొద్దిగా అదుపులో పెట్టుకొని కంట్రోల్ చేసుకుని తిండి తింటే మనము తగ్గుతాం. అలాగనే నేను ముప్పై వేలు పెట్టినాను, ఏడు కేజీలు తగ్గాను, పన్నెండు కేజీలు తగ్గాలంటే అక్కడ ఫో అక్కడ చేయండి, ఇక్కడ చేసి మీ ఫేక్ మీరు జాయిన్ అవ్వకండి, మోసపోకండి అంటే మీరు చేసే విధానంలో రాంగ్ ఉన్నప్పుడు వాళ్ళని ఏం బాధ. సో నేను చెప్పేది ఏంటంటే అదంతా నిజమే. సో మీరు ఏమైనా జాయిన్ అవ్వాలంటే కంపల్సరీ జాయిన్ అవ్వండి, తగ్గే దమ్ముంటే మీరు తగ్గండి, తిని ఎంత తినాలో అంతే తింటే పర్లేదన్నమాట. కాకపోతే ఏంటి ఇక్కడ నాలుగు స్పూన్లే అన్నం ఇస్తారు, అది మనకి పొట్టకు సరిపోయింది. ఎందుకంటే ఇంత ఇంత తినేవాళ్ళం మనం, ఒక నాలుగు స్పూన్లు అన్నం అయితే ఎట్లా సరిపోతుంది. అండ్ వాటర్ తాగి తాగి అంటే మనం నార్మల్గానే వాటర్ ఎక్కువ తాగం, అలాంటిది సో డేకి సెవెన్ లీటర్స్ వాటర్ తాగాలంటే కష్టం కదా. సో మనం పియగాన్ని చూసి, అంటే పెరుగు పచ్చడి నాన్ని చూసి బుద్ధి తెచ్చుకోవాలన్నమాట ఇలాంటివి చేసేటప్పుడు. అండ్ ఫేక్ వీడియోస్ పెట్టే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. మీరు వెళ్ళి నిజంగా చెక్ చేసి అప్పుడు చెప్పండి. ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతారు కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా. మీరు తినే తిండి కరెక్ట్గా ఉండి ఉంటే మన ఎలాగైనా డైట్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు అని ఇదనమాట ఇవాళ నా వీడియో. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఖాళీగా ఉన్న చేతులు ఖాళీగా ఉన్న మెసేజ్ చేస్తారనుకోండి, కామెంట్ చేసేదే చేసేద్దాం. నెక్స్ట్ టైం కామెంట్స్ మీదనే వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో చాలా జాగ్రత్తగా కామెంట్స్ పెట్టండి నాకైతే.